Welcome back to our channel samrajivlogs. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను ఒక కొత్త రెసిపీ చూపించబోతున్నాను ఫ్రెండ్స్. అది ఏంటంటే నా స్టైల్లో చికెన్ కర్రీ ఎలా చేస్తానో చాలా టేస్ట్గా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయొచ్చు ఫ్రెండ్స్. ముందుగా ఒక కళాయి పెట్టుకొని అందులో నేను ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఆయిల్ వేడవిన తర్వాత పచ్చిమిర్చి కట్ చేసి పెట్టాను త్రీ. అవి వేసిన తర్వాత కొద్దిగా వేగిన తర్వాత మనము ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆనియన్స్ అనేది సన్నగా కట్ చేయాలి, గ్రేవీ చాలా మంచిగా వస్తుంది చిక్కగా. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోనే టేస్ట్కి తగ్గ సాల్ట్ అండ్ పసుపును కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్, త్వరగా వేగుతాయి ఆనియన్స్ అన్నీ. ఇవి వేగిన తర్వాత ఇందులో కొద్దిగా కొత్తిమీర అండ్ కొద్దిగా పుదీనాను కూడా యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇవన్నీ వేయించుకోవాలి బాగా. వేగిన తర్వాత ఇందులోకి కొంచెం మనం అల్లం పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అల్లం పేస్ట్ అంతా పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఇవి వేగిన తర్వాత ముందుగా మనము నీట్గా కడిగి పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్. నేనైతే ఈ కడిగిన చికెన్లో కొద్దిగా పసుపు అండ్ కొద్దిగా అల్లం పేస్ట్ని కూడా యాడ్ చేసి పెట్టాను, మా మ్యాగ్నేట్ చేసి పెట్టాను ఫ్రెండ్స్, కొంచెం నీసు వాసన రాకుండా ఉండడం కోసం. ఇది బాండీలో వేసుకున్న తర్వాత కొంచెం వేగడం కోసము ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి అలా పెట్టాలి. చూడండి, వాటర్ అంతా ఇంకిపోయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో మనము ఒక టూ టమాటాలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నవి ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇవి కొంచెం బాగా కలుపుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇంకొక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి పెట్టాలి ఫ్రెండ్స్. బాగా కొంచెం వాటర్ అంతా ఇంకిపోయే వరకు. చూడండి, ఇవైతే వేగాయి కదా ఫ్రెండ్స్. ఇందులో మనము కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక త్రీ స్పూన్స్ కారం అయితే తీసుకుంటున్నాను. ఇది నాన్ వెజ్ కదా ఫ్రెండ్స్, కొంచెం కారంగా ఉంటేనే స్పైసీగా బాగుంటుంది. చూడండి, బాగా కొంచెం ఈ కారం అంతా మగ్గే వరకు ఒక ఫైవ్ మినిట్స్ అలా పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్, మూత పెట్టేసి. చూడండి, ఇప్పుడు నేను మూత పెట్టేసి పెట్టాను కదా ఫ్రెండ్స్. ఇందులోకి గ్రేవీ కోసము ఒక గ్లాస్ వాటర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వాటర్ అంతా ఇంకిపోయే వరకు మనము మూత పెట్టేసి పెట్టాలి ఫ్రెండ్స్, ఒక ఫైవ్ మినిట్స్. చూడండి, కర్రీ మొత్తము బాగా వాటర్ అంతా ఇంకిపోయేటట్టు ఉంచిన తర్వాత చూడండి, వాటర్ మూత పెట్టేసి పెట్టాం కాబట్టి వాటర్ అంతా ఇంకిపోయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులోకి మనము టేస్ట్ కోసము కొద్దిగా గరం మసాలా అండ్ ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పుదీనాను కూడా యాడ్ చేసుకుంటే కర్రీ ఇంకా చాలా బాగా టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఖచ్చితంగా. ఓకేనా ఫ్రెండ్స్, నా కర్రీ ఎలా ఉందో కామెంట్ చేయండి అండ్ మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి.
ప్లీజ్ ఫ్రెండ్స్, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్, లైక్, కామెంట్ ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా త్వరగా కూడా కుక్ అవుతుంది ఫ్రెండ్స్ ఈ కర్రీ. మీరు కూడా ట్రై చేయండి, ఇలానే సపోర్ట్ అయితే చెయ్యండి ఫ్రెండ్స్. మన కర్రీ ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది బగారా రైస్లోకి సూపర్గా ఉంటుంది. నేను బగారా రైస్ కూడా చేశాను ఫ్రెండ్స్, చూడండి. ఇది రెండు కాంబినేషన్ అయితే అదిరిపోతుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో కూడా మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? Bye friends, thank you.